నమస్కారం. నేను కొత్తపేట నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్న. నా పేరు చోడపినేడు అంజిబాబు. మోడీ గారి సంక్షేమ పథకాల కోసం మాట్లాడాలన్నా, ఒక కరోనా వ్యాక్సిన్ కోసం మాట్లాడాలన్నా, అవినీతి లేని మన భారతదేశాన్ని ఆయన ప్రపంచానికి చూపించాడు. అట్లాగే భారతదేశానికి కూడా చూపించాడు ఆయన. అట్లాంటి నాయకుడిని ఇవాళ ఆ 4 సీట్లు 400 సీట్లతోటి ఇవాళ ఆయన్ని ప్రధానమంత్రిగా మనం చూడబోతున్నాం. అట్లాంటి నాయకుడిని అవినీతి లేని, అవినీతి చెయ్యని, నీతి నిజాయితీయే అనే ఒకే ఒక సంకల్పంతో ఆయన వచ్చిన మంచి ఉద్దేశాన్ని మీకు ప్రజల ద్వారా వివరించదలుచుకున్నాను. ఆయనకి భార్య లేదు, పిల్లలు లేరు, సంతానం లేదు, ప్రపంచమే ఆయన కుటుంబం. ఓన్లీ మోడీ గారికి కుటుంబం అంటూ ఉంటే అది వరల్డ్ అంతా కూడా ఆయన కుటుంబమే. అట్లాంటి కుటుంబంగా భావించే నరేంద్ర మోడీ గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెడుతుంటే ఆ సంక్షేమ పథకాలు అన్నిటికీ కూడా ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు స్టిక్కర్లు వేసుకుని వాళ్ళు ఇచ్చేదేమో 25%, నరేంద్ర మోడీ గారు ఇచ్చేదేమో 75% కేంద్రం నుంచి వచ్చే నిధులు మనకి. ఇవే ఎవరికి తెలియకుండా ఇదంతా వీళ్ళ జోబులో డబ్బులని చెప్పని డబ్బాలు కొట్టుకునే ఈ డబ్బా నాయకుల కోసం నేను మాట్లాడటం లేదు. నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ఒక ఉక్కు మనిషి. ఆయన ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్, ఒక సుభాష్ చంద్రబోస్. అవినీతి లేని మన భారతదేశాన్ని మనం కళ్ళారా చూడాలనుకుంటున్నాం. మా అదృష్టంగా భావించి ఇవాళ నరేంద్ర మోడీ గారిని అవినీతి లేని నాయకుడిగా మేము అందరం గుర్తించి 400 సీట్లతో ఆయన్ని దేశ ప్రధానమంత్రిగా ఆయన్ని ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాలని చెప్పని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కరోనా వచ్చిన రోజుల్లోని భారతదేశంలో వైద్యమే లేకపోతే, ప్రపంచానికే వైద్యం లేకపోతే, ఆ రోజున హైదరాబాద్లో ఉన్న మన వ్యాక్సినే ప్రపంచానికి అంతటిగా ఉచితంగా పంచిపెట్టాం మనం. అంత ప్రాణదాత మన నరేంద్ర మోడీ గారు. జై కమలం, జై జై కమలం, జై భారత్ మాతాకి జై.